గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకొని నో డ్రగ్ డే అని ఎవ్రీ మంత్ చేయాలి అనే ఒక డిసిషన్కి వచ్చిందంటే దాని వెనకాల చాలా చరిత్ర ఉంటుంది, చాలా చరిత్ర ఉంటుంది. ఎందుకంటే ఈ డ్రగ్స్ వల్ల చాలా జీవితాలు నాశనం అయిపోతున్నాయి, సబ్సిక్వెంట్గా సొసైటీ నాశనం అయిపోతుంది, దాంతోపాటు రాష్ట్రాలు దేశాలు కూడా నాశనమయ్యే పరిస్థితి వస్తుంది దీన్ని ఇట్లానే వదిలేస్తే. కాబట్టి దీన్ని కూకటి వేళ్ళతో పెకిలించాలి, దీన్ని సమూలంగా నిర్మూలించాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ అన్ని విధాలుగా మా చట్టపరంగా మేము తీసుకునే యాక్షన్తో పాటు ఎవరైతే ఈ డ్రగ్ పెడ్లర్స్ ఉంటారో వాళ్ళపైన తీసుకునే యాక్షన్తో పాటు విద్యార్థులు ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో, విద్యార్థులు అంటే మీరని కాదు, కన్జ్యూమ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులోని విద్యార్థులకు కూడా ఫ్యూచర్లో వాళ్ళకి తీసుకునే అవకాశం వచ్చినప్పుడు తీసుకుంటే జరిగే నష్టాలు ఏంటియో చెప్తే వాళ్ళు ఆ డ్రగ్స్ని కన్జ్యూమ్ చేయకుండా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అవేర్నెస్ తీసుకురావాలి, పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావాలి, విద్యార్థుల్లో అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా ఆర్గనైజ్డ్గా దీన్ని ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి మీరు ఈజీగా తీసుకోకుండా మా టైంని మా పనిని వదిలేసి మీకోసం వచ్చి చెప్పేటప్పుడు జాగ్రత్తగా వినాలి. డ్రగ్స్ అనేవి ఎట్లా తయారు చేస్తాయంటే ఇందాక సార్ చెప్పినట్టు మిమ్మల్ని మీ విధంగా మీరు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండకుండా మీరు వేరే రకంగా ఉండేలాగా బిహేవ్ చేసేలా చేస్తాయి. అంటే మీ బ్రెయిన్ని పని చేయకుండా చేస్తాయి. అంటే దాని అర్థమైంది, మీరు మీరులా ఉండకుండా మీరు వేరే వాళ్ళకి సరెండర్ అయిపోతున్నారు. వేరే వాళ్ళంటే ఒక అదృశ్య శక్తి అనుకోండి ఫస్ట్ సపోజ్. అంటే మీకు మీరే సరెండర్ అయిపోయి మీరేం చేస్తున్నారో మీకు తెలియదు. కాన్షియస్గా ఉన్నప్పుడు కన్జ్యూమ్ చేస్తారు, బిహేవియర్ మాత్రం సబ్ కాన్షియస్గా చేస్తారు. సబ్ కాన్షియస్ బిహేవియర్ ఉంటుంది. అంటే అప్పుడు మీరు ఏం చేస్తున్నారో మీకు తెలియదు. అప్పుడు మీరు నేరాలు చేయొచ్చు, ఘోరాలు చేయొచ్చు. ఘోరాలు అంటే ఇంకా చాలా విపరీతమైన ఘోరాలు. కొంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళ మీదికి పోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇంతకుముందు మా దగ్గర వచ్చిన కేసులు వాళ్ళ సొంత తల్లి చెల్లి దగ్గరికి పోయిన పరిస్థితులు ఉండే. అంటే ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలియని తీవ్రమైన పరిస్థితికి తీసుకెళ్ళిపోతాయి ఈ డ్రగ్స్. కాబట్టి ముందే దాని నుంచి వచ్చే నష్టాలను గ్రహించి అవి తీసుకోకుండా ఉండడం ఒకటి. ఎవరైనా తీసుకుంటుంటే వాళ్ళ గురించి సమాచారం పోలీస్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఇవ్వడం ఒకటి అనేది రెండు చాలా ఇంపార్టెంట్.
డ్రగ్స్ అనే దాని గురించి విద్యార్థుల దగ్గర డిస్కస్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మీకు సంబంధం లేని ఇష్యూ అది. మీకు సంబంధం ఉన్న ఇష్యూ ఒకటే చదువు. చదువు మాత్రమే మీకు సంబంధం ఉన్న ఇష్యూ. కానీ అన్ఫార్చునేట్లీ మీ దగ్గర మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడకపోతే ఇంకా నష్టం జరిగే పరిస్థితి ఉంది కాబట్టి మీ దగ్గర మాట్లాడాల్సి వస్తుంది. మీకు సంబంధించి విద్య మాత్రమే, చదువు మాత్రమే ఇంపార్టెంట్, వేరే ఏది ఇంపార్టెంట్ కాదు. అది మీ దరిదాపులో కూడా రావద్దు. ఎందుకు అనంటే మీ తల్లిదండ్రులు, నాకు తెలిసి ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో, హాస్టల్స్లో చదువుకునే విద్యార్థులు పేదరికం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, పూరే ఉంటారు, అంతేనా కదా? Yes or no? ఎవరైనా ధనవంతులు ఉన్నారు ఇలా? లేరు కదా. వాళ్ళు మీ తల్లిదండ్రులు చాలా కష్టపడి మీతో పని చేయించి ఎంతో డబ్బులు తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ అట్లా చేయకుండా మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. కష్టపడి వాళ్ళ కష్టాలు పడుతూ మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. అట్లనే మీ ఉపాధ్యాయులు మీకోసం కష్టపడి మిమ్మల్ని క్రమశిక్షణతో ఉంచడం కోసము, మీరు మంచిగా భవిష్యత్తులో బాగా వృద్ధిలోకి రావడం కోసం మీకోసం కష్టపడుతున్నారు. మా ఎస్ఐ గారు చెప్పినట్టు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి మన దేశ మూల సూత్రాలు. ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ మనము వాటిని పట్టించుకోవట్లేదు. ఎంతసేపు మనము దేశాలు, మతాలు, కులాలను కొట్లాడుకుంటాం. ఒక వ్యక్తి మంచితనము అనేది, ఒక వ్యక్తి వృద్ధి అనేది మతము, కులము, దేశము, ప్రాంతాన్ని బట్టి ఉండదు. ఆ వ్యక్తి వ్యక్తిగతం, ఆ వ్యక్తి లక్షణాన్ని బట్టి ఉంటుంది. ఎందుకనంటే మన దేశంలో మహామహా దుర్మార్గులు సొంత తల్లిదండ్రుల్ని, సొంత అన్నదమ్ముల్ని ఆస్తుల కోసం, చిన్న చిన్న విషయాల కోసం చంపేసిన వాళ్ళు మన దేశంలో ఉన్నారు, మన మన మతాల్లో ఉన్నారు. మతాన్ని బట్టి మంచి ఎట్లా చెప్తాం? అదే పాకిస్తాన్ అంటే మనం, పాకిస్తాన్ అంటే మనం శత్రు దేశంగా భావిస్తాం. అక్కడ ఎంతోమందికి సేవ చేసి నోబెల్ శాంతి బహుమతి తీసుకున్న గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఒక దేశాన్ని, ఒక మతాన్ని, ఒక ప్రాంతాన్ని మనం ఒకదాన్ని బట్టి మనం డిస్క్రిమినేట్ చేయలేము. కాబట్టి మంచితనము, మంచి అనేది వ్యక్తిగతం. ఇవి చాలా చెప్తుంటే ఈజీగా అనిపిస్తుంటాయి, కానీ చాలా లోపలికి పోతే కానీ అర్థం కావు. కాబట్టి ఎప్పుడు కూడా మీకు చదువు అనేది మాత్రమే ఇంపార్టెంట్, వేరే విషయాల గురించి ఆలోచించద్దు. ఇంకోటి ఏంటంటే విద్యార్థులు, నేను ఏ స్కూల్కి పోయినా చెప్తుంటా ఇది, మీరు ఇది చాలా క్రూషియల్ ఏజ్, మీ టీన్ ఏజ్ అనేది. మీరు మంచి దారిలో పోవాలా, చెడు దారిలో పోవాలా అనేది మీరే నిర్ణయించుకోవాలి. మీకు రెండు దారులు ఉంటాయి క్లియర్గా. ఒకటి ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఆ దారిలో పోతుంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పోతారు. అబ్బా చాలా బాగుంది, ఇంత బాగుంటుందా అనిపిస్తుంటుంది, ఎంజాయ్ చేస్తూ పోతుంటారు. అంటే ఇప్పుడు ఎంజాయ్ చేసే రూట్ నేను చెప్పేది.
తీరా ఎండింగ్లో మీ గోల్ రీచ్ అయ్యే టైంలో పెద్ద బావి ఉంటుంది, ఆ బావిలో పడతారు, మీకు తాళ్ళు వీళ్ళు ఏముండవు, పైకి రావడం కూడా చాలా కష్టం. ఇప్పుడు ఎంజాయ్ చేస్తే ఏం జరుగుతుందో నేను చెప్తున్నా. ఒక రూట్ అది. మీరు ఇప్పుడు ఎంజాయ్ చేసే రూట్లో పోతే తర్వాత మీరు బాగుపడలేరు. ఇంకో రూట్ ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. రాళ్ళు, ముళ్ళు, కష్టాలు, గుట్టలు, చాలా కష్టాలు ఉంటాయి, మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. వీటిని దాటుకుంటూ ధైర్యంగా, దృఢంగా, ఒక బలమైన సంకల్పంతో ముందు పోతే మీకోసం ఒక సింహాసనం వెయిట్ చేస్తుంటుంది. ఆ సింహాసనంలో మీరు కూర్చుంటారు, మీరే రాజు. అంటే ఎవరైతే కష్టపడతారో వాడు ఇప్పుడు ఏ రోజు ఎవరైతే కష్టపడతారో వాడు గెలుస్తాడు, వాడు ఎంజాయ్ చేస్తాడు ఫ్యూచర్లో. ఇప్పుడు ఎంజాయ్ చేయాలనుకుంటే భవిష్యత్తు అంతా అంధకారంగా ఉంటుంది, చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. కాబట్టి you decide that you have to face your difficulties right now. మీరు ఫ్యూచర్లో డిఫికల్టీస్ ఫేస్ చేయాలనుకుంటే you can enjoy. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు కష్టపడండి, భవిష్యత్తులో ఎంజాయ్ చేయండి. అట్ the same time మీరు ఒక పని చేయడానికి పోయినప్పుడు, సింగిల్గానో గ్రూప్గానో ఒక పని చేయడానికి పోయినప్పుడు, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్త వినండి. పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తారు, మమ్మల్ని ఎవరైనా గమనిస్తున్నారా, మా పేరెంట్స్కు తెలిస్తే, మా టీచర్స్కు తెలిస్తే, ఎవరికైనా తెలిస్తే అని ఒక పని చేయడానికి పోయినప్పుడు అనిపిస్తే ఆ పని చేయొద్దు, ఆపేయండి. అప్పుడు మీకు మీరు సెల్ఫ్.